విద్యార్థులు ఉన్నారండి, ఇప్పుడు కూర్చోబెట్టి క్లాసులో పాఠాలు చెప్తున్నారు. వాడికి మేక మాంసం దేనికండి? వాడికి గుడ్లు దేనికండి? నో. కాకపోవచ్చు మన నెక్స్ట్ జనరేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఊరికే కూర్చోబెట్టి వాడికి మాంసాహారం పెడుతుంటే ఏమవుతారు పిల్లలు? ఆ శక్తి అంతా ఏం చెయ్యాలి? దేనికి వాడతారు వాళ్ళు?
Cell phone. Next cell phone.
Cell phone. Cell ఫోన్లో నువ్వు చూసే దృశ్యాలు ఎటువైపోతున్నాయి? మనుషులందరూ కూడా మెల్లమెల్లగా మృగాలలాగా అయిపోతారు. మృగతత్వం కలిగిన వాళ్ళని అదివరకు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళని దానవులు అనేవాళ్ళు. వాళ్ళని దానవులు మానవులు అని రెండుగా విడదీశారు. దానవులకు కూడా మనలాగే కాళ్ళు చేతులు ముక్కు నోరు అన్నీ అవే ఉంటాయి, కానీ వాళ్ళని దానవులు అన్నారు. ఎందుకు? వాళ్ళ ఆహారపు అలవాట్లు అట్లా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మనం ఏంటంటే అంతా ఏదో చదువుకున్నామనే ఒక ఉద్దేశంతో ఈ మనుషుల్లోనే దానవులు కూడా, మానవుల్లోనే దానవులు కూడా కలిసి మనతో పాటే ఉంటున్నారు. అందుకే పెహల్గాం అంటే ఊరికి మొన్న జరిగింది కాబట్టి ఎగ్జాంపుల్ చెప్తున్నా. అక్కడ దానవుడు ఎవడో మానవుడు ఎవడో మనకి తెలియలే. వాళ్ళు కూడా మానవులే అనుకున్నాం. అక్కడ వాళ్ళందరూ ఏమనుకున్నారు, వాళ్ళంతా కూడా ఆ డ్రెస్ వేసుకొచ్చినటువంటి రక్షక భటులు అనుకున్నారు. వాళ్ళు భక్షక భటులని వాళ్ళకి తెలియలే. అరే వీళ్ళంతా రక్షక భటులురా, పర్వాలేదు వీళ్ళ దగ్గర మన సాయం ఇవ్వాలంటే ముసలి ముతక చేయి బట్టి తీసుకెళ్తారు మేము అంటే. ఇది నిజంగా జరిగింది. అమర్నాథ్ యాత్ర వెళ్ళినప్పుడు గురుగారిని ఒక రక్షక భటుడు ఎత్తుకుని తీసుకెళ్ళాడు మెట్లెక్కి. అలాగే పడిపోతున్న వాళ్ళకి ఎంతోమందికి వాడు సహాయం చేయడానికి వస్తారు. అట్లాంటి వాళ్ళు అనుకున్నారు వీళ్ళు. సో వాళ్ళు రక్షక భటుల రూపంలో ఉన్నటువంటి భక్షకులు అని వాళ్ళకి తెలియలే. అలాంటి డ్రెస్ వేసుకున్నారు. వేసుకునేటప్పటికి వాళ్ళు కాల్చిపారు. వాళ్ళంతా మానవులు గారు, వాడు దానవులని మనకి తెలియలేదు. ఇప్పుడు మన ప్రపంచంలో కూడా దానవులు మానవులు కలిసే బతుకుతున్నాం మనం. అందుకే ఇన్ని అనర్థాలు వస్తున్నాయి. అదొరకు దానవుల్ని విడిగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు బకాసురుడి కథ విన్నామనుకోండి, వాడు ఊరి చివడు ఎక్కడో ఉండేవాడు, దానవుల్ని దూరంగా పెట్టేవాళ్ళు. అలాగే అదొరకు కొంచెం మాంసభక్షకులని కొద్దిగా దానికంటే కొంచెంగా ఉన్నత తరగతి వాళ్ళకంటే విడదీసి పక్కన పెట్టేవాడు. మనం ఏమనుకున్నాం, అదంతా కూడా అంటరానితనం కింద దాని కింద దీని కింద మార్పు చెందిపోయి ఇప్పుడు అందరం కలిసిపోయాం. కలిసిపోయి రోజు ఆహా ఇలా ఏంటి చికెన్ పకోడా ఎలా చేయాలి, మటన్ ఏంటి మటన్ బిర్యానీ ఎలా చేయాలి, ఇవి ఆ పేర్లు కూడా రకరకాల పేర్లు ఉంటాయి. ఇది ఒక పెద్ద వీడియో తీసి వాడు కోట్లు సంపాదిస్తున్నాడు. వాడి వెనకాల అబ్బో ఇది నాకు తెలిసి సిటీలో ఉన్నటువంటి శాకాహారపు హోటళ్ళన్నీ కూడా మాంసాహారపు హోటళ్ళగా ఎన్నో మారిపోయింది. ఎందుకంటే ఇదే తినటం, ఈ దానవులుగా బతకడం గొప్పగా మనం ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు మానవులుగా ఎలా బతకాలనేది మర్చిపోవటం వలన ఎందుకు వచ్చింది ఇదంతా కూడా? రకరకాలైనటువంటి మాంసభక్షణ వల్ల వచ్చింది. అదివరకు కోళ్ళని ఇట్లా కోళ్ల ఫారాలు ఉండేవా? అదివరకు ఆలోచించండి. ఏమండి, మీ చిన్నప్పుడు ఉందా? మీరు ఎప్పుడో ఏడాదికో 6 నెలలకో ఒక్క కోడిని అల్లుడు గారు వచ్చినప్పుడో లేకపోతే ఇంట్లో పెద్ద బంధువు వచ్చినప్పుడు కోసేవాళ్ళు. ఇప్పుడు రోజు చికెన్ అంతేగా. పైగా మనుషులం, పైకి మనం భక్తులము, భక్తి కూడా పైగా భక్తులమా అండి మనం? ఒక జీవి యొక్క కష్టం తెలుసుకోలేని వాళ్ళం భక్తులం ఎలా? భక్తి అంటే ఏమిటి అసలు? పరమాత్ముడు సృష్టించిన దాన్ని కాపాడగలిగిన వాడే భక్తుడు. దేనికి హాని చేయకుండా జీవించేవాడే భక్తుడు. మనకు అసలు భక్తి యొక్క నిర్వచనం కూడా మర్చిపోయామే మనం. ఆ కోళ్ళని ఆ కోళ్ల ఫారాల్లో ఆ చిన్న దాంట్లో పెట్టి వాటి బతుకంతా అందులోనే, ఆ ఏడిపించిన ఆహారం మనం తిని మనకి ఏడుపు రాదా అండి? ఎప్పుడు దుఃఖమే మనకి. ఎన్ని రకాల సౌకర్యాలున్నా ఇప్పుడు ఇందులో మీరు సుఖంగా ఉన్నారంటే ఒక పెద్ద అకౌంట్ ఓపెన్ చేస్తారు. నా మనవరాలికి బాగుండేది, నాకు మోకాళ్ళ నొప్పులు, మా కొడుక్కి ఉద్యోగం రాలేదు, మా కోడలు నా మాట వినదు, ఇట్లా వరుసగా లిస్ట్ వస్తుంది. ఎందుకు మీరు ఆనందంగా లేము మనం? ఎందుకు అంటే చెయ్యకూడని పనులు, తినకూడని ఆహారాలు, ఇది తమో గుణం వస్తుంది. ఇకపోతే రజోగుణం. ఇంకా కొంతమందికి ఇంకొక మాయరోగం ఉంటుంది. ఏంటి ఆ మాయరోగం? ఎంత సంపాదించినా వాడికి చాలదు, జీవితం చచ్చేదాకా సంపాదిస్తూనే ఉంటాడు. ఎంతోమందిని చూస్తా. ఇప్పుడు లాయర్స్ ఉన్నారు, ఒక్కొక్కడికి 90 ఏళ్ళు. నీ పేర్లు చెప్పకూడదు, అలా అంటే డబ్బున అదో పెద్ద ఇష్యూ అవుతుంది. ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరూ కూడా ఏం ప్రాక్టీస్ చేస్తున్నారు? నేరస్తులని ఎలా బయటికి వెయ్యటం. పెద్ద నేరస్తుడైనా సరే వాడి తరఫున వాదించి వాడు గొప్ప లాయర్లు, వాడికి గంటకి కొన్ని లక్షలు పేమెంట్ ఇస్తారు. ఇది రజోగుణం యొక్క దౌర్భాగ్యం. తమోగుణ దౌర్భాగ్యం చెప్పాను, ఇంకా రజోగుణ దౌర్భాగ్యం అది. అంటే ఎంత ఇప్పుడు ఎన్ని చోట్ల నిజంగానే మన ఇళ్లలో ఎంతమంది ఇళ్ళు తవ్వితే ఎన్ని నోట్ల కట్టలు బయటపడతాయో మనకే తెలియదు. అసలు మన దగ్గర ఎంత సంపద ఉందో మనకే ఖచ్చితంగా ఐడియా లేదు. ఆ సంపదని ఏం చేస్తాం, ఏం చేద్దాం అనుకుంటున్నాం అన్న ఐడియా మనకి లేదు. దయచేసి పెద్దలు మన్నించాలి ఈ విషయంలో. మన సంపాదనని మనం ఏం చెయ్యబోతున్నాం, ఏ విధంగా వాడబోతున్నాం, దేనికోసం అది మనం ఇంత సంపాదించామనే ఐడియా ఎవరికీ లేదని నా ఉద్దేశం. ఇక్కడ ఎవరికీ లేదు. జీవితాంతం కష్టపడటం, ఖర్చు పెట్టడం, కష్టపెట్టడం, సంపాదించడం, కష్టపెట్టడం, సంపాదించడం, లాకర్ని నింపడం, నగలు, నాణ్యాలు, చీరలు, నగలు, బట్టలు, ఒకడికంటే ఒకడు ఎగరటం, పైకెట్టి నేను గొప్ప నేను గొప్ప అనుకోవడం. చివరికి ఆ సంపద ఏమవుతున్నది? ఎవడికిచ్చి వెళుతున్నారు మీరు?
ఎవరైనా తీసుకెళ్తున్నారా? వాళ్ళతో పోయింటారా?
తీసుకెళ్తున్నారా? ఒక కట్ట ఏమైనా మనం వెళ్ళేటప్పుడు దాన్ని కాలుస్తున్నారా? లేదు. అది అట్లా బంధింపబడి ఉంటుంది.
ఆ బంధింపబడింది ఏమవుతుంది తెలుసా? పాపం కింద మారి మళ్ళీ మన వచ్చే జన్మకి మన కాళ్ళకి సంకెళ్ళ కింద మారుతుంది. అందుకని అమ్మవారిని, లక్ష్మీదేవిని చంచలాయై నమః, చపలాయై నమః అంటారు. అమ్మవారిని ఎప్పుడు కట్టి పెట్టకూడదు, ఆవిడని ఫ్రీగా వదిలేయాలి, అందరితో పంచుకోవాలి నీకున్న లక్ష్మిని. అందుకే గురువులు ఇటువంటి కార్యక్రమాలు పెడతారు. గురుగారు పెట్టారు, చస్తున్నాం, చేయలేక బోళ్ళు ఖర్చు అవుతోంది, బోళ్ళు శ్రమ పడుతున్నాం. శ్రమ ఉంటే శరీర ధ్యాస తగ్గుతుంది, ఖర్చు పెడితే నీ పాపం పోతుంది. అనేక రకాల, ఈవెన్ రైతులు కూడా పాపం చేస్తూనే ఉంటారు. ప్రతిదీ న్యాయంగా సంపాదిస్తున్నారంటే స్కూల్ టీచర్లు అందరూ స్కూళ్ళలో బాగా చదువులు చెప్తున్నారా? వడ్డీ వ్యాపారాలు చేయట్లేదా? చేస్తున్నావా లేదా? ఆఫీసులోకి వెళ్తున్నాం, అప్పుడప్పుడు సెల్ ఫోన్ చూసుకుంటూ మన హెడ్ బాస్ రాకముందు మనం కొంత టైం గడుపుతామా? అంత 24 గంటల ఆఫీసులో పనిచేస్తున్నారు అందరూ? చేయట్లా. అదంతా తప్పుడు సంపాదనే కదా. సో అది దాచి లాకర్లో పెట్టి తాళం వేస్తాం. అది పాపం కింద మారి నిన్నే కాటు వేస్తుంది ఒకరోజు. కాటు వేస్తుందన్న సంగతి నీకు తెలీదు, ఎందుకంటే పాము కరవంగానే తెలియదు. కాసేపు అయితే విషం పైకి ఎక్కుతుంది, కాసేపు అయిన తర్వాత విషం పైకి ఎక్కుతుంది. అలాగే మనకి ఇప్పుడు మనం ఉన్న ధ్యాసలో మరణించేటప్పుడు మనకు ఆ రీల్ కనపడుతుంది, ఏమేం చేస్తే ఎట్లా ఎట్లా సంపాదించామో అప్పుడు అర్థమవుతుంది.
గుప్త చిత్రం, గుప్త చిత్రం.
గుప్త చిత్రం, చిత్రగుప్తం అంటారు. చిత్రగుప్తుడు అప్పుడు మన రీల్ చూపిస్తాడు మనకి, నీ ఏమేం నిర్వాకం చేశావు, ఇంత గొప్ప శరీరం ఇస్తే నువ్వేం చేసావు, ఎంత దుర్వినియోగం చేసావు, ఎంతమందిని మోసం చేసావు, ఎంతమందికి తప్పుడు విధి చేసావు, అప్పుడు మనకి తెలుస్తుంది.
అందరికీ
అంటే
తోర్గి కోగిలి కోలింగ్.
స్క్రోలింగ్ వస్తుంది మనకు, ఒక స్క్రోల్ బోర్డు కనపడుతుంది మరణించేటప్పుడు. అప్పటిదాకా మనం పాము కాటేస్తున్న విషం పైకి ఎక్కదు మనకి. అప్పుడు ఎక్కినప్పుడు ఆ స్క్రోల్ బోర్డు కనపడుతుంది, మనం చేసినటువంటి తప్పులు. ఆ టైంలో ఈ కోడిని కోసావు, ఈ టైంలో ఈ మేకను కోసావు, ఆ టైంలో వాడికి ఇవ్వాల్సిన భూమి ఇవ్వకుండా లాక్కున్నావు, ఈ టైంలో ఇన్ని జంతువుల్ని చంపావు, ఇలా రకరకాల స్క్రోలింగ్. నేనేం చెయ్యాలి అని ఇట్లా ఎడ్డి మొహం వేసుకుని చూస్తాం దేవుడి వంక. చెయ్యాల్సింది నేను చేస్తాను, నువ్వు కాదు చేయాల్సింది. ఇన్నాళ్ళు నువ్వు చేసావు కదా, ఇప్పుడు నేను చేస్తా అని ఆయన చేయటం మొదలుపెట్టి చేసి వెళ్ళి పోయి జంతువుగా పుట్టు. ఇప్పుడు ఆ కుక్కలు చూడు, డొక్కలు ఎండిపోయి అన్నం లేక మనం పెడితే తింటాయి, లేతే లేదు. నువ్వు చెట్టు కోసుకో, పుట్ట కోసుకో, జంతువులు కోసుకో, వరి కోసుకో, పండు కోసుకో, కాయ కోసుకో, అన్నీ కోసుకొని భక్షించటమే మన పని. ఆవులకి ఇంత గడ్డి కూడా ఉంచం మనం, గడ్డి కూడా అమ్ముకుంటాం. అంత గడ్డి స్కాములు కూడా చేసాం మనం. సో అటువంటి దానికి ఈ రజోగుణం ఉన్న వాళ్ళంతా ఆ విధంగా తమకి తము కీడు చేసుకుంటమే కాకుండా ప్రపంచానికి కూడా కీడు. ఎవరికైతే ఈ డబ్బు సంపాదించాలనే పిచ్చి ఉంటుందో వాళ్ళు ఈ విధంగా ప్రపంచాన్ని నాశనం చేయటమే కాకుండా వాళ్ళు కూడా నాశనం అవుతారు.